తెలుగుదేశం పార్టీ మత్స్యకారులు ఒక కుటుంబం లాగుంటున్నారు. ఎన్టీ రామారావు పార్టీ పెట్టినప్పటి నుంచి కష్టం వచ్చినా, ఇబ్బంది వచ్చినా, బాధ వచ్చినా నిరంతరం తెలుగుదేశం పార్టీకి అభిమానిస్తున్నటువంటి వర్గం మత్స్యకార వర్గం. అందుకే చంద్రబాబు నాయుడు గారు మా మత్స్యకార సోదరులు నిరంతరం వేటకెళ్తారు, కళ్ళు చూపులు పోతారు, అవస్థలు పడుతున్నారని 50 సంవత్సరాలకే పింఛనిచ్చి మీ అందరికీ ఆ రోజు ఆదుకున్నటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అని ఈరోజు ఘంటాపదంగా చెప్పదలిచాను. అదేవిధంగా గత ప్రభుత్వం 2014-19 ఎవరికైనా భర్తకి పింఛను వస్తే భర్త చనిపోతే వెంటనే భార్యకి ఇచ్చేవాళ్ళం. కానీ 5 సంవత్సరాలు భర్త చనిపోతే భార్యకి పింఛను ఇవ్వలేదు. మళ్ళీ మొన్న మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైనా సరే పింఛను వచ్చినటువంటి భర్త చనిపోతే భార్యకి పింఛన్లు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. ఈరోజు 5 సంవత్సరాలు పింఛన్ విధానాన్ని అస్తవ్యస్తం చేశారు. చాలా మంది అనర్హులకి ఇచ్చారు. అనర్హులు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ మొన్నే నోటీసులు ఇచ్చాం. నువ్వు అనర్హుడు, నీకు అర్హత లేదు, నువ్వు ఒకసారి ఆన్సర్ చేయమని చెప్పాం. దాన్ని రాద్ధాంతం చేసి తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు మొత్తం పింఛన్ల వికలాంగులు తీసేస్తున్నారని గొడవ చేశారు. మేము ఎవరి పింఛను తీయలేదు. భావనపాడు నుంచి మాటిస్తున్నాను, ఒక్కటంటే ఒక్క పింఛను ఈ రాష్ట్రంలో తీయలేదు. కొత్తగా మళ్ళీ 3 లక్షల పింఛన్లు అదనంగా ఇచ్చాం తప్ప ఒక్క పింఛను కూడా తీయలేదు. ఎవరికైతే నోటీస్ ఇచ్చామో, ఎవరైతే సమాధానం ఇచ్చారో అందరికీ పింఛన్లు ఇచ్చాం. శ్రీకాకుళం జిల్లా తీసుకుంటే 90 మందికే పింఛన్లు రాలేదు, వికలాంగులు పింఛన్లు. ఆ 90 మంది కూడా మీరు అర్హత ఉందా లేదో మీరు మాకు వచ్చి చెప్పండి అంటే మా దగ్గరికి వచ్చి చెప్పలేదు. ఎందుకు చెప్పలేదంటే గట్టిగా ఉన్నటువంటి వస్తాదులు వికలాంగుల పెన్షన్లు తీసుకున్నారు. వారు వస్తే ప్రజల్లో సిగ్గొస్తుంది, ఏంటింత గట్టిగా ఉన్నాడు, దొంగ సర్టిఫికేట్ పెట్టుకొని ఇన్ని సంవత్సరాలు వికలాంగుల పెన్షన్ అనుభవించాడని ప్రజల్లో సిగ్గుపడి మన దగ్గరికి రానటువంటి 90 మంది పింఛన్లే ఆగిపోయాయి తప్ప ఒక్కలదంటే ఒక్క పింఛను ఎక్కడ ఆగలేదని చెప్పి తెలియజేస్తున్నాను. ఇంకా చాలా మంది అర్హులు ఉన్నారు. 2019 తర్వాత వివిధ కారణాలతో చాలా మంది పింఛన్లు తీశారు. కరెంటు బిల్లు వస్తుందని, లేకపోతే భూమి ఎక్కువ ఉందని, లేకపోతే ఉద్యోగస్తులని చాలా మంది పింఛన్లు తీశారు. ఆర్థికంగా స్థిరపడిన తర్వాత వాళ్ళందరికీ పింఛన్లు ఇచ్చే కార్యక్రమం తీసుకుంటామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఆ రోజు ఇక్కడే చెప్పాను, ఏమమ్మా మహిళలు ఓట్లేయండి ఉంటే 11,000 బస్సులుంటే 9,000 బస్సుల్లో ఉచిత ప్రయాణం ఇస్తున్నాం. నిన్న మళ్ళీ ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి ఇంకా కొన్ని బస్సుల్లో ఉచితంగా మహిళలకి ప్రయాణ సౌకర్యం ఇవ్వాలి. మీరు మాట్లాడాలా లేదా? కొంతమంది ఉచిత బస్సు ఎక్కడ అంటున్నారు, వాళ్ళ చీరలు కట్టుకొని ఎక్కితే ఉచిత బస్సు అవుతుందో లేదో తెలుస్తుంది. ఒకసారి టెస్ట్ చేయండి. వైసీపీ వాళ్ళు చంద్రబాబు గారు మోసం అంటున్నారు కదా, ఎవరన్నారో వాళ్ళందరూ చీర జాకెట్ కట్టుకొని ఒకసారి ఉచిత బస్సు ఎక్కితే టికెట్ తీసుకోకపోతే అప్పుడు ఉచిత బస్సు అని అప్పుడైనా నమ్మచ్చు. ఎంత అబద్ధాలు, పచ్చి పచ్చి అబద్ధాలు. ఈ రకంగా మాట్లాడుతుంటే ప్రజలు చైతన్యవంతులు అవ్వాలి, ప్రజలు ప్రశ్నించాలి. నాకైనా ఈరోజు చెప్పాను, కోటి రూపాయలు ఇచ్చాను మీకు మంచినీరు ఇస్తాను, రేపు జరగకపోతే నాకు వస్తే అడగాలే లేదా? అప్పుడే నిజమైనటువంటి ప్రజాస్వామ్యం.